శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాహు సంచారం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన మూడు రాశులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాహువు డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటాడు. అంటే దాదాపుగా సంవత్సరం చివరి వరకు రాహు కుంభరాశిలో ఉంటాడు. జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే నాలుగో రాశిలో కానీ, ఎనిమిదో రాశిలో కానీ, పన్నెండో రాశిలో కానీ రాహు సంచారం ఉన్నట్లయితే అలాంటి రాహు సంచారం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి రాహు కుంభరాశిలో ఉండటం వల్ల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడు రాశులు ఉన్నాయి. ఆ మూడు రాశుల వాళ్ళు రాహువుకు సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు పాటించుకుంటే రాహుదోషాలు తొలగింపజేసుకొని రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. దానికి కారణం ఏంటంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. రాహు ఉన్న కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహుదోషం ఉంది. నాలుగో స్థానంలో రాహు ఉంటే దాన్ని అర్ధాష్టమ రాహుదోషం అంటారు. ఈ అర్ధాష్టమ రాహుదోషం ఉన్నప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే భూమి కానీ, గృహం కానీ, స్థలం కానీ, పొలం కానీ కొనుక్కోవాలనుకుంటే ఏదో ఒక ఆటంకం వస్తుంది. మంచి రేటుకి భూమి, గృహము, స్థలము, పొలము ఏదైనా అమ్మాలంటే మంచి రేటు రాదు. ప్రాపర్టీస్ పరంగా అదృష్టం అనేది చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో ఎప్పుడూ కూడా లాస్ట్ మూమెంట్లో డీల్స్ క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాల్లో ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహుదోషం వల్ల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో డిసెంబర్ ఐదు వరకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి రాహుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే వీటి నుంచి వృశ్చిక రాశి వాళ్ళు బయటపడచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఆరులో రాహుదోషం తొలగింపజేసుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు రాహు సంచారం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. కర్కాటక రాశి వాళ్ళకి ఎనిమిదో ఇంట్లో రాహు సంచారం నడుస్తుంది. అష్టమంలో రాహు సంచారం నడుస్తుంటే అసలు మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక మానసిక చింత, బాధ అనేవి వెంటాడుతూ ఉంటాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వెంటాడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఒక ట్యాబ్లెట్ ప్రతిరోజు వేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉంటాయి. లేదా అనారోగ్య భావన వెంటాడుతూ ఉంటుంది. Gastric problem, ulcer problem, skin diseases, viral జ్వరాలు, ఇలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ నిరంతరము ఏదో ఒక చింతన ఎదుర్కొంటూ ఉంటారు. మైండ్లో బ్రహ్మాండమైన ప్లాన్స్ ఉన్నా ఇంప్లిమెంట్ అవటం లేట్ అవుతూ ఉంటుంది. వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది.
ఇవన్నీ కూడా అష్టమంలో రాహు సంచారం వల్ల కర్కాటక రాశి వాళ్ళకు వచ్చే సమస్యలు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అష్టమ రాహుదోషం తొలగింపజేసుకోవటానికి రాహువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదు వరకు రాహు సంచారం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన మూడు రాసుల్లో ఆఖరి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి పన్నెండో స్థానంలో రాహు సంచారం ఉంది, వ్యయస్థానంలో రాహు సంచారం ఉంది. పన్నెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు విపరీతంగా డబ్బు ఖర్చు అయ్యేలాగా చేస్తాడు. రూపాయి సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు అయ్యేలాగా రాహు గారు చేస్తూ ఉంటారు. అలాగే పన్నెండో స్థానం అనేది అజ్ఞాత శత్రువులకు సంకేతం. అంటే మీనరాశి వాళ్ళకి పైకి నవ్వుతూ వెనకాల గోతులు తీసేవాళ్ళు విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే రహస్య శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అకారణంగా అనవసరమైన ఖర్చులు, రహస్య శత్రువులు, వీటి వల్ల మీనరాశి వాళ్ళు వ్యయంలో రాహు, పన్నెండులో రాహువు వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి రాహువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. కాబట్టి ఈ మూడు రాసుల వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో రాహు సంచారం ఈ సంవత్సరం డిసెంబర్ ఐదు వరకు ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ రాహువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. రాహువుకు సంబంధించి శక్తివంతమైన పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం రాహుకాల నిమ్మదీపాల పరిహారం. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతలకు సంబంధించిన ఆలయ ప్రాంగణాల్లో, గ్రామదేవతల ఆలయ ప్రాంగణాల్లో కానీ రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగించుకోండి. అప్పుడు రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఈశ్వరుడికి పుట్ట తేనెతో చెరకు రసంతో అభిషేకం చేసుకుంటే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే గోమాతకు ముల్లంగి ఆహారంగా తినిపిస్తే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అమావాస్య రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష తేనె బాటిల్ దానం ఇస్తే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదు వరకు పన్నెండు రాసుల్లో కర్కాటక రాశి వాళ్ళు, అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే అత్యంత జాగ్రత్తగా రాహు సంచారం వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే ఈ పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నవగ్రహాలలో గురువు అతిచారం వల్ల అఖండ రాజయోగం, విపరీత రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
సహజంగా సంవత్సరానికి ఒకసారి నవగ్రహాల్లో గురువు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే, సంవత్సరానికి ఒకసారి మారవలసినటువంటి గురువు అతిచారం వల్ల తొందరగా ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నాడు. ఇలా అతిచారం వల్ల సంవత్సరం అవ్వకముందే ముందుగానే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి గురువు మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని అతిచారము అంటారు. ఈ గురువు అతిచారం అనేది పన్నెండు రాశులలో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగాన్ని, విపరీత రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ ఐదు రాశులు ఏంటనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గురువు ఉన్నట్లయితే ఆ గురువు రాజయోగాన్ని కలిగింపజేస్తాడని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి గురువు మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి మారగానే వెంటనే అఖండ రాజయోగం, విపరీత రాజయోగం పట్టబోతున్న ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం కర్కాటకం, గురువు మారిన కర్కాటక రాశి రెండో రాశి అవుతుంది. మిథున రాశి వాళ్ళకి రెండో స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతోంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి రెండో స్థానం ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం. కాబట్టి ధనపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. వాళ్ళ మాటకు తిరుగుండదు, చెప్పిందే వేదం, చేసిందే శాసనం. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి రాజయోగం పట్టబోతున్న మొదటి రాశి మిథున రాశి. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. గురువు మారిన కర్కాటక రాశి ఐదో రాశి అవుతుంది. మీనరాశి వాళ్ళ గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలో గురువు సంచారం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? స్పిరిచువల్ పవర్ పెరుగుతుంది. దేవీ దేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఏదైనా దేవాలయానికి వెళితే వెంటనే దేవుడు కానీ అమ్మవారు కానీ వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే ఐదో స్థానంలో గురువు సంచారం వల్ల సంతానం కలుగుతుంది. పిల్లలు పుట్టాలని ప్రయత్నించే మీనరాశి వాళ్ళు సంతానం గురించిన శుభవార్త వింటారు. సంతానం ఉన్నవాళ్ళైతే వాళ్ళ సంతానం గురించి బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ వార్తను వింటారు. సంతానం గురించిన శుభవార్త వింటారు. మీనరాశి వాళ్ళ పిల్లలు టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్నటువంటి మూడో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. గురువు మారిన కర్కాటక రాశి ఏడో రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం వల్ల గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు.
ఏడో స్థానంలో గురువు ఏం చేస్తాడు? పెళ్ళిళ్ళు నిశ్చయమయ్యేలాగా చేస్తాడు. సంవత్సరాలు సంవత్సరాలుగా పెళ్లి కావాలని ఎదురు చూస్తున్న మకర రాశి వాళ్ళకి వెంటనే బ్రహ్మాండమైన సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోతాయి. విడాకుల వరకు వెళ్ళిన వాళ్ళు కూడా కలిసిపోయే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే మకర రాశి వాళ్ళకి తిరుగుండదు. కాబట్టి ఏడో స్థానంలో గురువు వల్ల మకర రాశి వాళ్ళకి అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల అద్భుతమైన రాజయోగం పట్టబోతున్న నాలుగో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచే లెక్క పెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. వృశ్చిక రాశి వాళ్ళకి తొమ్మిదో స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. తొమ్మిదో స్థానం గొప్పతనం ఏంటంటే అది భాగ్యస్థానం, పూర్వజన్మ పుణ్యాన్ని అనుగ్రహింపజేసే స్థానం. కాబట్టి ఎన్నో కష్టాలు పడుతున్న వృశ్చిక రాశి వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు నలభై ఏడు నుంచి ఒక్కసారిగా పూర్వజన్మ పుణ్యం కలిసి వస్తుంది. పూర్వజన్మల్లో చేసిన పాపాలు, జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ పోయి పూర్వజన్మల్లో చేసిన పుణ్యాలు, జన్మ జన్మల్లో చేసిన పుణ్య ఫలితం వల్ల ఏదనుకుంటే అది జరుగుతుంది. కోరిన కోరికలన్నీ వృశ్చిక రాశి వాళ్ళకి నెరవేరుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి రాజయోగం పట్టబోతున్న నాలుగో రాశి వృశ్చిక రాశి. ఇక చివరగా గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి ఐదో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు అతిచారం జరిగిన కర్కాటక రాశి పదకొండో రాశి అవుతుంది. అంటే గురువు కన్యారాశికి పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ పదకొండో స్థానాన్ని ఏకాదశం లాభస్థానం అంటారు. అంటే కన్యారాశి వాళ్ళకి అన్నీ లాభాలే. ఆర్థిక పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, కుటుంబ పరంగా లాభం, అన్ని రకాలుగా ప్రతి విషయంలో కూడా అద్భుతమైన లాభాలు కన్యారాశి వాళ్ళు పొందగలుగుతారు. మరి ఈ అతిచారం ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది? డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉంటుంది. చాలా తక్కువ సమయమే ఉంటుంది. కానీ ఈ తక్కువ సమయంలోనే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అందరికీ ద్వాదశ రాశుల వారికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అతిచారం కేవలం డిసెంబర్ ఐదో తేదీ వరకే ఉంటుంది. అక్టోబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉంటుంది. కానీ ఈ అక్టోబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఈ షార్ట్ డ్యూరేషన్లో బ్రహ్మాండమైన రాజయోగం ఈ ఐదు రాశుల వాళ్ళకి తప్పకుండా కనిపిస్తుంది. ఆ ఐదు రాశులు ఏంటంటే మిథున రాశి, మీనరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి. మళ్ళీ డిసెంబర్ ఐదు తర్వాత గురువు వక్రించి వెనక్కి వస్తాడు. కాబట్టి ఈ ఐదు రాశుల వాళ్ళు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అద్భుతమైన రాజయోగాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిషపరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.